ఇందాక అడు జోసెఫ్ గడు మాట్లాడేశాడు కదా, ఇది AI వీడియో అని చెప్పేసి అని. ఇంకొక మేధావి, తెలంగాణ మేధావి, వీడు పేరేంటి శంకర్ అని చెప్పేసి అని, వీడు కూడా అయితే స్క్రీన్ మీద వేసేసి ఇది AI వీడియో అంటాడు.
ఇక్కడ దీన్ని స్లో మోషన్ చేసి
అది అది ఎదర్ టైర్ తిరగలేదు అంటాడు. మీరు ఎక్కడ జర్నలిస్టులో మాకు అర్థం కావట్లా, మీరు ఎలా జర్నలిస్టులు అయ్యారో మాకు వాళ్ళకి కూడా అర్థం కావట్లా. ఒకసారి వీడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
దీన్ని స్లో మోషన్ చేసి చూస్తే ఒకసారి ఇక్కడ చూడండి, ఇగో ఇగో పడ్డాడు పడ్డాడు ఆయన, కానీ వీల్ మాత్రం తిరగడం లేదు.
ఓరి అమ్మ,
బండి మూమెంట్ లో ఉన్నట్టే కనపడతా ఉంది వీడియోలో చూస్తుంటే, వీల్ తిరగట్లేదు, వీల్ అక్కడనే ఉంది చూడండి. మీరు ఎక్కడ ఈ హోల్ కానీ ఈ స్క్రూస్ కానీ చూస్తే వీల్ అక్కడే ఉన్నది.
అమ్మ, ఎప్పుడైనా కారు ఎక్కావు నువ్వు అసలా? అది వీలు అంటాడు, స్క్రూలు అంటాడు, టైర్ తిరగట్లేదు అంటాడు. అందరూ మేధావులు ఏమో ఎక్కడ వీళ్ళు డీకోడ్ చేస్తున్నారు ఆ వీడియోని. మిమ్మల్ని వేసే పిచ్చి కొట్టాలి అసలు నాకు అర్థం కావట్లే. ఏమంటే అంత స్పష్టంగా కనబడుతుంటే టైర్ తిరగలేదు, టైర్ తిరగలేదు, మాకు ఎక్కడో అనుమానం ఉందంటాడు. వీళ్ళు జర్నలిస్టులు, నిజంగా జర్నలిస్టులు జర్నలిస్టులనే చెప్పుకుంటారు. వీళ్ళు ప్రచారం చేసేది కూడా అదే. ఇక్కడ ఏదైనా జగన్మోహన్ రెడ్డికి ఆపద రాగానే టకా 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 కొంతమంది మేధావులు యూట్యూబ్ ఛానల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేమెంట్లు బాగా గట్టిగా వెళ్తాయి అనుకుంటా. ఇంక ఎక్కడెక్కడ సంబంధం లేని వాడు అందరూ కూడా వచ్చేసి వీడియోలు చేస్తాడు, ఇది AI వీడియో, అది AI వీడియో ఎలా అయింది అంటే ఇదిగోండి టైర్ తిరగట్లేదు, ఇదిగోండి స్క్రూ తిరగట్లేదు, నట్టు తిరగట్లేదు, మీ మేధావితనం తగలెట్ట, మీది ఏం జర్నలిస్టులో నాకు అర్థం కావట్లేదు రే బాబు. ఇది ఒక జర్నలిజమా అంటే అంత స్పష్టంగా కనబడుతుంది తొక్కేసిన జగన్మోహన్ రెడ్డి కారు. కార్యకర్తలు అరుతున్నారు పక్కన, ఫ్రంట్లోంచి ఒక వీడియో ఉంటుంది, సాక్షిలో లైవ్ వచ్చింది. ఆ వీడియోలో వైసీపీ కార్యకర్తలు అరుస్తున్నారు, మనిషి పడిపోయాడు కిందన, కారు వెనక పంపించండి అని చెప్పేసి, వెనక తీయండి అని చెప్పేసి అని. ఆ రెండు వీడియోలో ఎంత స్పష్టంగా కనబడుతుంటే మళ్ళీ దాన్ని మీరు డీకోడ్ చేస్తున్నారా? టైర్ తిరగట్లేదు అంటాడు, స్క్రూ తిరగట్లేదు అంటాడు. అబ్బోడి అబ్బా జీవితం. మీరు జర్నలిస్టులు సాక్షిలో దాదాపు రెండు మూడు గంటల పైనే, నాలుగైదు గంటల పైన, రెండు మూడు కూడా నాలుగైదు గంటల పైనే అడ్డంగా దొరికేసిన పచ్చ మీడియా, అడ్డంగా దొరికేసిన పచ్చ మీడియా, సింగ ఇంకా బతికే ఉన్నాడు, ఇంకా ఇంకా డైరెక్ట్గా సింగ ఇంకా చచ్చిపోలేదు బతికే ఉన్నాడు అన్న కాడికి మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళ స్క్రోలింగ్ అది ఏంట్రా అంటే సింగయ్యని అంబులెన్స్లో తరలించారంటే ఆ వీడియో చూపిస్తున్నారా? అసలు మీకు బుర్ర ఉందా బుర్ర లేదా? కవర్ చేయడానికి కూడా సిగ్గు అనిపించట్లా. ఇది ఒకటే పట్టుకున్నారు. ఇంకా నిన్నటి నుంచి, నిన్న మధ్యాహ్నం, నిన్న సాయంత్రం నుంచి అనుకుంటా, ఇంక ఎప్పుడైతే బాగా ఇంకా విపరీతమైన ట్రోలింగ్ ఎదుర్కొంటున్నారో అప్పుడు సడన్గా ప్లేట్ మ్యాచ్ చేసి అది AI వీడియో అని స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఒక సింగిల్ పర్సన్, ఇప్పుడు నేను కూర్చున్నాను అనుకోండి, నా ఫోటో పెట్టి ఎవడైనా చేయాలనుకుంటే ఒక AI వీడియోని జనరేట్ చేయొచ్చు, ఒక స్క్రిప్ట్ ఒకటి ఇచ్చి చేయొచ్చు, అలా చేయొచ్చు. అప్పుడు నేను మాట్లాడకపోయినా సరే స్క్రిప్ట్ ప్రకారంగా ఒక వీడియో తయారవుద్ది నేను మాట్లాడినట్టుగా. కానీ తెలిసిపోద్ది మనకి. నార్మల్గా మనం మాట్లాడేదానికి ఏఐ జనరేట్ వీడియోకి ఆ స్పష్టత మనకి క్లియర్గా అర్థమైపోద్ది, డిఫరెన్స్ కనబడిపోద్ది మనకి అక్కడ.
అలాంటిది అంతమందిని జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి కారుని, ఆ కారు కింద ఒక వ్యక్తి పడిపోతే దాన్ని ఏఐ జనరేటెడ్ అంటాడు. ఎలా ఎలా తయారు చేస్తారో నాకు అర్థం కాదు అసలు. అలా మీకైనా బుర్ర ఉందా? ఒకరు ఇప్పుడు సింగిల్ కాదు, ఇంకా వందల మందిని కూడా అంతా ఏఐ జనరేటెడే. చెప్పటానికి సిగ్గు ఉండాలి, కవర్ చేయడానికి సిగ్గు ఉండాలి. మనకంటూ ఒక మనస్సాక్షి ఉంటుందిగా. ఇప్పుడు మీకు అది తప్పు అని తెలిసిందనుకోండి, దాన్ని కవర్ చేయడానికి రకరకాల పేర్లు పెట్టేసి జగన్మోహన్ రెడ్డి భజన చేసేసి అది తప్పు అని మనం చెప్పకూడదు. ఒకవేళ నిజంగా మీకు తప్పు అనిపిస్తే కనుక సైలెంట్గా కూర్చుంటే అదొక ఉత్తమం అన్నమాట, దాన్ని మించింది లేదు. సర్లేరా అలా తప్పు అని ఒప్పుకున్నారు కాబట్టి స్పందించట్లేదని చెప్పేసి అని అనుకుంటాం. మళ్ళీ మీరు దాన్ని తీసుకొచ్చి ఏఐ అన్నారు అనుకోండి, అది ఏఐ వీడియో అని చెప్పేసి మనం ఏది పడితే అది మాట్లాడేసాం అనుకోండి, ఎరుపప్పులు అయిపోయేది ఎవరో మీరే. మరీ బొత్తిగా లోకజ్ఞానం లేదురా, ఈ జర్నలిస్ట్ ఎట్టాగయ్యాడు అని చెప్పేసి అని మాకు అనిపిస్తుంది. వైసీపీ సోషల్ మీడియా మొత్తం అంతే. ఆడెవడు ఇంకొకటి ఏదో రాసుకొచ్చాడు, అడు వాడు లండన్లోనే ఎక్కడ ఉంటాడు యూకేలో, అదే డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత, కారు వెయిట్ ఎంత, టైర్ వెయిట్ ఎంత, కాలు ఎందుకు నలగలేదు, తల ఎందుకు నలగలేదు అని మాట్లాడతాడు. ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇలాగే జరగాలని చెప్పిన రూల్ ఉండదుగా. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ఆటోలు మోటార్ సైకిల్ గుద్దినప్పుడే ప్రమాద తీవ్ర తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అసలు మనం ఊహించలేం, ఏంటి ఇది గుద్దితే ఎలాగ అయిపోయారా, ఏదైనా కారు గుద్దిందా అని ఆశ్చర్యపోతాం కొన్ని కొన్ని సందర్భాల్లో. కొన్ని సందర్భాల్లో బతికి బట్టకట్టిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. నుజ్జు నుజ్జు అయిపోయిందా కారు, ఏమో ఒక ఎనభయో వందో స్పీడ్లో లేదుగా, కారు కొద్దిగా స్లో మూమెంట్లోనే ఉంది. వ్యక్తి పడిపోయాడు పడిపోయాడు అని చెప్పేసి మీ వైసీపీ కార్యకర్తలు అందరూ కేకలేస్తున్నారు. అక్కడ స్పష్టంగా మనకు ఆ వీడియోలో కనబడుతుంది, ఒక వీడియో కాదు రెండు మూడు వీడియోలో కనబడుతుంది మనకి. అయినా సరే మీరు నిస్సిగ్గుగా ఇక్కడికి వచ్చి ఏఐ వీడియో అంటే మీకు మిమ్మల్ని మనుషులు అలా మేమైతే కనుక మాకు అనుమానం వచ్చింది. ఎప్పుడు అనుమానం వచ్చిందంటే ఆ రోజు ఇద్దరు కార్యకర్తలు చనిపోయారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఇద్దరు చనిపోతే వీళ్ళు ఆర్థిక సహాయం ఒకరికే చేశారు. మాకు అప్పుడే అనుమానం వచ్చింది, ఇద్దరు కదా చనిపోయింది, పది లక్షల రూపాయలు సింగయ్య కుటుంబానికి దేనికి ఇవ్వడం, ఇంకో వ్యక్తి కూడా వీళ్ళ పర్యటన వల్లే జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం వల్ల అక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి మరి తోపులాట జరిగిందా లేదంటే సమస్యలు పడిపోయాడు ఇంకోటి ఇంకోటి తెలీదు, ఆ కార్యకర్త కూడా చనిపోయాడు, ఇస్తే ఇద్దరికే ఇవ్వాలి కదా, ఒకరికే ఎందుకు ఇచ్చారని చెప్పేసి మాకు మొన్నే డౌట్ వచ్చింది. తీరా వీడియో వీడియో బయటకు వచ్చినప్పుడు మాకు అప్పుడు అర్థమైంది ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు, తన కారు కిందే పడ్డాడని జగన్మోహన్ రెడ్డికి తెలుసు. తెలుసు కాబట్టికే అంబటి రాంబాబుని లేదంటే ఆవిడెవరో ఇంకొకరు విడదల రజని ఇంకొంతమంది నాయకుల్ని పంపించి ఒక పది లక్షల రూపాయల చెక్కును అందించారు ఇమీడియట్గా. ఎందుకు ఇచ్చారు? వాళ్ళు నోరు తెరవకుండా ఆ పది లక్షల రూపాయలు ఇచ్చి మీరు ఇంక ఈ విషయాన్ని మర్చిపోండి, మీరు ఇంకెక్కడా కూడా మాట్లాడొద్దు, ఎవరు పిలిచినా వెళ్ళొద్దు, పోలీసులు మాట్లాడితే పోలీసులు ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడిగితే మాకేమీ తెలియదని చెప్పండి కదా, వాళ్ళు ఎక్కడైనా సంతకాలు పెట్టమంటే పెట్టమాకండి అని కవర్ చేసుకున్నారు వెళ్ళి.
ఈ హత్యని, అదే ఈ యాక్సిడెంట్ ఏదైతే ఉందో ఇది బయటికి రాకుండా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి వెళ్ళి పది లక్షల రూపాయలు ఇచ్చేసి వాళ్ళ నోరు నొక్కెత్తే అయిపోద్దిలే అనే ఉద్దేశంతో వాళ్ళకు ఒక పది లక్షల రూపాయలు పడేసారు వెళ్ళి. మాకు ఇవాళ అర్థమవుతుంది, ఓహో పది లక్షల రూపాయలు అందుకు ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని. జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఎవరు చనిపోయినా అది ఎంత పెద్ద సంఘటన అయినా సరే చిల్లిగా ఇవ్వడు, ఎంగిల్ చేత్తో కాకిని తోలడం, మళ్ళీ ఒకటో రెండో మెతుకులు వెళ్ళి ఆ కా కాకి దగ్గర పడితే తిని బాగుపడిపోద్దేమో అని చెప్పేసి అని ఎంగిల్ చేత్తో కాకిని తోలడం. అలాంటి వ్యక్తి ఏకంగా పది లక్షల రూపాయలు ఇచ్చాడంటే మాకెవరికో కూడా అర్థం కాలేదు మొదట్లో. ఏ లేదు లేదు ఏదో జరిగే ఉంటుంది అనుకున్నాం అన్నట్టుగానే తొక్కించేసాడు. పైగా ఇక్కడికి వచ్చి కవరింగ్లా ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఇష్టానుసారంగా మాట్లాడతారా. ఒకడేమో వాళ్ళని తిడతాడు, ఒకడేమో వీళ్ళని తిడతాడు, మీరు వచ్చేసి ఏ వీడియో అని చెప్పేసి మీరు ట్రోల్ చేస్తూ ఉంటారు ఇక్కడ. కాస్త జర్నలిజం విలువలు పాటించి జరిగింది జరిగిందని ఎవడో మార్చలేడు. జగన్మోహన్ అది తేరుద్ది, విచారణలో తేరుద్దిగా. వీడియో అయితే స్పష్టంగా బయటకు వచ్చిందిగా, తీసింది వైసీపీ కార్యకర్తలే కదా. ఇప్పుడు ఒకటి ఏ వీడియో అంటాను కానీ సిగ్గుండాలి కదండి. ఒకరినో ఇద్దరినో ఒకరిని పెట్టి ఇద్దరిని పెట్టి ఏదో ఒక వీడియో జనరేట్ చేయొచ్చు, కానీ ఆయన వందల మందిని కార్యకర్తను ఎక్కడి నుంచి తీసుకురావాలి? మీకు ఆ మాత్రం బుర్రన్నా ఉండాలి కదా. అబ్బే అవి ఏం అవసరం లేదు. ఇంకా ఏదో మనకు వచ్చింది కదా, నోటుకు వచ్చింది ఏ అంటే అయిపోయాయి అక్కడితోటి. ఇంకా గొర్రెలన్నీ ఎగేసుకుని వచ్చేస్తాయి. ఇంకా మేము మేధావితనం తగలట్టాలి కానీ ఈ ఈ పనికి మనల్ని విశ్లేషణ చేయమాకండి.